బ్రహ్మార్పణమమ్మ. అంతటా నిండి ఉన్న పరమాత్మకు నమస్కరించుకుంటూ అమ్మకి అనేక అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ చదువుకుంటున్నాం. లోపల ఉన్న ఆత్మ అత్యంత పవిత్రము. నీ స్వస్వరూపంతో నీవు ఉంటే నీవు పొందదగింది అంటూ ఇంకేమీ లేదు. నేను ఆత్మను అన్న పట్టుతోనే ప్రపంచ డ్యూటీ ఏ పట్టు లేకుండా వేగంగా చేసుకుని మనతో మనం ఉండటమే. ఏ పనిలో ఉన్నా నేను ఆత్మను అన్న దృష్టిలో ఉండాలి. లోపల మనలో ఉన్న ఆత్మస్వరూపంతో మనం ఉంటే ఇంకా పొందదగింది ఏదీ లేదు. నాలో పరమాత్మ ఉన్నాడు కదా, నేను పరమాత్మ స్వరూపాన్ని అని చెప్పి ఎప్పుడైతే తెలుసుకున్నామో తెలుసుకున్న దానితో అలా ఉండిపోవటమే. నేను ఆత్మను అన్న ఆ యొక్క ఎరుకతోనే ఈ డ్యూటీలన్నీ కూడా చేసుకోవాలి. ఏ పనిలో ఉన్నా కూడా ఆత్మదృష్టి వదలకూడదు. ప్రపంచంలో ఎన్ని యాత్రలు చేసినా ఇంకా చేయాలనే ఉంటుంది. లోపలున్న పరమాత్మనే తాను అన్న గుర్తింపుతో మనం ఉన్నప్పుడే నీవు ఏ యాత్ర చేసినా అంతటా నుండి అన్న ఆ పరమాత్మను చూస్తావు తప్ప నామరూప గుణాలను చూడము. ఆత్మానందం తరగనిది. ఊరక చైతన్యంగా ఉండే కొద్దీ అలా ఉండాలనిపిస్తుంది. ప్రపంచంలో ఎన్ని యాత్రలు చేసినా కూడా ఇంకా ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చూడాలి అని ఉంటుంది. మనలో ఉన్న ఆ పరమాత్మని మనం ఎప్పుడైతే మనం చూస్తామో అంతటా నుండి అన్న ఆ పరమాత్మగానే మన దృష్టి ఉంటుంది. అంతే తప్ప ఈ నామరూప గుణాలు ఏవి కూడా మనం చూడము. ఆత్మానందం తరగనిది. అలా చైతన్యంగా ఉండే కొద్దీ ఉండాలనిపిస్తుంది. ఆ విశ్రాంతిలో అలా ఉన్న కొద్దీ ఉండాలనిపిస్తుంది. నేను నిత్య నిరంతరం ఆత్మతోనే ఆత్మగా ఉండాలి అనే ప్రతిజ్ఞతో ఉండాలి. నిత్య నిరంతరం ఆత్మగానే ఉండాలి. నేను సెకండ్ కూడా నేను వేస్ట్ చేసుకోకూడదు, నాతో నేను ఉండాలి అని ఎప్పుడూ కూడా మనం నిరంతరం మనలో మనం అనుకుంటూ ఉండాలి. ఒక్కొక్క శ్వాస జరిగే కొద్దీ మరణానికి దగ్గరవుతున్నాం. ప్రతి శ్వాస బ్రహ్మంగా ఉన్నప్పుడే చివరి శ్వాస బ్రహ్మంగా మిగులుతాం. పరమాత్మ లోపల ఉన్నాడు, అంతటా ఉన్నాడు.
మన లోపలే ఉన్నాడు. అంతటా ఉన్నవాడు కూడా పరమాత్మే. ఈ ప్రపంచం అనేది మార్పు చెందేది. మార్పు చెందే ప్రపంచాన్ని నిజం అనుకోకూడదు. తెలుసుకునే వరకే గ్రంథపఠనం. ఎల్లకాలం గ్రంథపఠనం చేస్తే ఇంకా అనుభవంలో ఎప్పుడు ఉంటారు అని అడుగుతున్నారు అమ్మ. దేహం, మనసు, ఇంద్రియాలు అన్నీ బ్రహ్మమైపోవాలి. నేను బ్రహ్మమును, బ్రహ్మమునే నేను అన్న ప్రకాశంతో ఉండాలి. జాగ్రత్త స్వప్నముల్లో నేను ఆత్మను అన్న ఎరుకతో ఉండాలి. జాగ్రత్తలోనూ కలలోనూ కూడా ఆత్మను అన్న ఎరుకే ఉండాలి. నేను బ్రహ్మమును అన్న ప్రకాశంలో ఉండాలి. బ్రహ్మమునే నేను అన్న ప్రకాశంతోనే ఉండాలి. ఎప్పుడూ కూడా ఆ ఎరుక వదలకూడదు. మనసు కదిలినప్పుడు గ్రంథపఠనం చేసుకోవచ్చు. మంచి వాక్యాలు రాసుకోవడం వంటివి చేయాలి. మిగిలిన సమయం అంతా హాయిగా తనతో తాను ఉండటమే. అందరిలోనూ ఉన్నది దేవుడే, అందరిలో ఉన్నది పరమాత్మే. గుణాలు గుణాల్లో వర్తిస్తాయి. నామరూప గుణాలతో పని లేదు. నామరూప గుణాలు చూడకూడదు. బ్రహ్మంలో బ్రహ్మంగా ఉండిపోవటమే. జీవితం వేస్ట్ అయిపోయింది అని బాధపడక్కర్లేదు. ఈ క్షణమే ఈ దేహం నేను కాదు, నేను ఆత్మను అన్న దృఢత్వ దృఢత్వంగా ఉండిపోవాలి. ఈ మాయమబ్బులు తొలగి లోపల ఉన్న చైతన్య సూర్యుడు ప్రకాశిస్తాడు. అప్పుడే మనం ఎప్పుడైతే నేను ఆత్మని దృఢత్వంగా ఉండిపోయామో అప్పుడే ఈ మాయ అనే మబ్బులు తొలగిపోతాయి, చైతన్యంగా ఉండిపోతాం. అంతా మాయ జగత్తు. ధ్యానం ద్వారానే ఆత్మ తెలియబడుతుంది. జగత్తంతా కూడా మాయే, ధ్యానం ద్వారా మాత్రమే తెలియబడుతుంది. ఆత్మ విచారణ ధ్యానం ద్వారానే తెలియబ ఈ ఆత్మ విచారణ అనేది మనం ఈ ధ్యానం ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం. మనకు అప్పుడే ధ్యానం ద్వారా మాత్రమే మనకు పునర్జన్మ ఉండదు. ధ్యానం చేసుకోవాలి, ఆత్మవిచారణ చేసుకోవాలి. అప్పుడే మనం జన్మం లేకుండా మిగిలిపోతాం. అందరి గురించి తెలుసుకోవాలని తలుస్తున్నారు, అందరి గురించి తెలుసుకుంటున్నారు, కానీ తనను తాను మర్చిపోతున్నారు. నేను పరమాత్మను అన్న భావనలో ఉండటమే ధ్యానం. మాయ ఎప్పుడూ ఉంది, మాయతోనే జగత్తు సృష్టించబడింది కదా. మనము పరమాత్మ గుర్తింపులోనే ఉందాము. మాయ ఎప్పుడూ ఉండనే ఉంది. మాయతోనే ఈ మాయ కూడా జగత్తులో నుండే వచ్చింది, ఆ పరమాత్మలో నుండే మాయ కూడా వచ్చింది. మనం మాత్రం ఎప్పుడూ గుర్తింపు పరమాత్మ గుర్తింపులోనే ఉండాలి, మాయతో కలవకూడదు. అసలైన బ్రహ్మానందం మనకి అదే కదా, మనకి తెలిసింది. అసలైన ఆనందం ఏమిటి అని మనకు తెలిసింది. దాంతోనే ఉండాలి. ఆ యొక్క ఆ పరమాత్మతోనే మనం ఉండాలి. శరీర పోషణ వరకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ప్రపంచంలోనివి తెలుసుకుంటే చాలు.
మనం శరీర పోషణ కోసం ఏది ఎంతవరకు అంతవరకే చేసుకోవాలి. ఏది ఎంతవరకు అంతవరకే వినాలి. ఎంతవరకు అంతవరకే ప్రపంచంలోవి తెలుసుకోవాలి. జన్మం లేని పని అసలైన పని. జన్మం లేని పని అసలైన పని చేసుకోవాలి. ధ్యానం ద్వారా ఇంద్రియాలు సొమ్మసిల్లుతాయి. ధ్యానం చేసుకోవడం ద్వారా ఇంద్రియాలు ఆగుతాయి. తత్వ విచారణ ద్వారా మనస్సు వివేకవంతమయ్యి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకుంటుంది. పని అవసరమైన మేరకు వేగంగా చేసుకుని ఎల్లవేళ సహజ సమాధి స్థితిలో బ్రహ్మంలో బ్రహ్మంగా ఉండటమే. పని అవసరమైన మేరకే చేసుకోవాలి. సహజంగా ఉండిపోవాలి స్థితిలో. సహజంగా ఆ స్థితిలో బ్రహ్మంలో బ్రహ్మంగా ఉండిపోవాలి. ఏది కూడా ఎక్కువ చేయకూడదు. అతిగా ఏది కూడా చేయకూడదు. అన్నీ కూడా లిమిట్గానే ఉండాలి ప్రపంచంలో. అతిగా తినకూడదు, అతిగా మాట్లాడకూడదు, అతిగా పని చేయకూడదు, ఏది కూడా ఎక్కువ చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ మార్పు చెందేవే. ఈ మార్పు చెందే మాయా ప్రపంచంలోనివే కదా అన్నీ కూడా. మనం పరమాత్మ స్వరూపంగా మనం మిగలాలి అంటే మనం అన్నీ కూడా లిమిట్స్లోనే ఉండాలి. పరమాత్మ పనితోనే ఉండాలి. అంటే శుద్ధ మనస్సుతో నేను ఆత్మను అని దృఢంగా ఉండాలి. ప్రపంచంలో పట్టు లేకుండా డ్యూటీ చేసి బ్రహ్మార్పణంగా ఉండిపోవాలి. ప్రపంచంలో దేహ పట్టు లేకుండా, పట్టు లేకుండా అంటే దేహభావన లేకుండా, దేహభావన లేకుండా డ్యూటీగా చేసేసి బ్రహ్మంగా, బ్రహ్మంగా చేసేసి బ్రహ్మార్పణంగా ఉండిపోవాలి. ఇతర ఆలోచనలు ఎక్కువ పెట్టుకోకూడదు. అమ్మ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనకి ఎక్కువగా ఆలోచనలు అనేవి చేయకూడదు. జీవితం వ్యర్థం అయిపోతుంది. జీవితం వ్యర్థం అవుతుంది. నేను ఆత్మను, అందరూ ఆత్మ, అంతా ఆత్మ. ఆ ప్రశాంతతే మన సహజ స్వరూపము. ప్రశాంతంగా ఉండిపోవాలి. మన స్వభావము అనాత్మ అయిన మాయా ప్రపంచం గొడవ మనకెందుకు? మన స్వభావము అనాత్మగా ఉన్న ఈ మాయా ప్రపంచాల గొడవ మనం పట్టించుకోకూడదు. ఆత్మగా హాయిగా ఉండటమే. మనము జ్ఞానస్వరూపులం. అజ్ఞానం మాటలు ఎక్కువ మాట్లాడకూడదు. లోపల సాక్షిభూతుడైన పరమాత్మ ఉన్నాడు కాబట్టి పంచకోశాలు, పంచప్రాణాలు, పంచేంద్రియాలు అన్నీ కూడా తన పనులు తాను చేసుకుంటున్నాయి. ఆత్మ నేను అని మర్చినప్పుడే అనాత్మ గుర్తుకొస్తుంది. ఆత్మ నేనని మర్చినప్పుడే మనకి దేహభావంలోకి వెళ్ళిపోతాం. కాలాన్ని సెకండ్ కూడా వేస్ట్ చేసుకోకూడదు, వృధా చేయకూడదు. శ్రవణ మనన నిధి ధ్యాసలు అన్నీ ఆత్మలో నిన్ను నీవుగా నిలబెట్టడానికే. ఈ శ్రవణము, వినడము, మననం చేసుకోవడం, నిధి ధ్యాసలు ధ్యాసలో పెట్టుకోవడం అన్నీ కూడా ఆత్మగా మనం నిలబడ్డానికే ఇవన్నీ కూడా. గ్రంథ పఠనమైన, చదువుకున్నది శ్రవణం చేసుకుని ఇవన్నీ కూడా మనం ధ్యాస, ఇవన్నీ ధ్యాసలో ఉండడం అన్నీ కూడా మనల్ని మనం ఆత్మలో నిలబెట్టుకోవడం కోసమే. తత్వ విచారణ ద్వారా ఆత్మనే నేను అనే ధ్యాస పెరిగి ఏది నిజమో ఏది మార్పు చెందేదో తెలుస్తుంది. ధ్యాసే ధ్యానంగా స్థిరపడిపోతుంది. ధ్యాసే ధ్యానంగా స్థిరపడిపోతుంది. ప్రపంచంలో ఏది ఎంతవరకు అవసరమో అంతవరకే నేర్చుకోవాలి. ఎక్కువ ఏది నేర్చుకున్నా కూడా అంతా బూడిదే. అది నీకు వాసనల రూపేణా జన్మలే తెస్తుంది. ఏది నేర్చుకున్నా కూడా వదిలేయాల్సిందే. ప్రపంచంలో ఎంతవరకు అవసరమో అంతవరకే నేర్చుకోవాలి అని చెబుతున్నారు అమ్మ. ఏది నేర్చుకున్నా ఎక్కువగా ఏది ఉన్నా అదంతా కూడా వదిలేయాల్సిందే కదా. వాసనలు వాసనల రూపేణా జన్మలు తెస్తుంది. మనం వేసే ప్రతి అడుగు భగవంతుని వైపే మనల్ని నడిపించాలి. ప్రతి క్షణం కూడా ప్రతి చర్య కూడా ఆత్మగా మిగలాలి. ప్రతి క్షణం ప్రతి చర్య ఆత్మగా మిగలాలి. మన కర్తవ్యం ఏమిటి అంటే ఉన్నదానితో అనగా ఆత్మలో ఆత్మగా యథార్థంగా ఉంటూ లేని ప్రపంచంలో ఉండేట్లుగా ఉండటమే. మనం మన కర్తవ్యం ఏమిటి? ఉన్నదానితో అంటే మనలో ఉన్న ఆత్మతో మనం ఉండటమే, యథార్థంగా ఉండటమే. ఈ లేని ప్రపంచంలో ఉండి లేనట్లుగా ఉండాలి. అదే జ్ఞాన సాధన. ప్రపంచంలో ఉండి లేనట్లుగా ఉండి ఆత్మతో ఆత్మలో ఆత్మగా ఉండిపోవాలి. కొండ విరిగి బండ మీద పడినా జ్ఞానికి ఏమీ ఉండదు. ఎందుకంటే పోయే ప్రపంచం, మనుషులు ఎప్పుడో అప్పుడు పోతారు. ఎప్పుడూ ఇదేమి శాశ్వతంగా నిలిచి ఉండే స్థితి ఆత్మ కదా. ఎప్పుడూ శాశ్వతంగా నిలిచి ఉండే ఆత్మనే నేను అని ఈ జన్మ వద్దు, కర్మ వద్దు, ఆత్మలో ఆత్మగా ఉండిపోవడమే. భక్తి జ్ఞానము రెండు ఒకటే. జ్ఞాని ఆత్మగా ఉంటాడు, భక్తుడు దైవాన్ని ఆరాధిస్తాడు. సామాన్య భక్తి నుండి విశిష్ట భక్తి అనగా తనలో ఉన్న ఆ భగవంతుణ్ణి అంతటా దర్శించగలిగినప్పుడు అది జ్ఞానం అవుతుంది. జ్ఞాని నేనే బ్రహ్మమును, బ్రహ్మమునే నేను, నేనే అంత, నేను లేను అని సర్వం బ్రహ్మమయంగా ఉంటాడు. మన స్వరూపమే ఆనందం. మన స్వరూపమే ఆనందం. మనం ఎప్పుడైతే అంతటా ఉన్న భగవంతుణ్ణి, మనలో ఉన్న భగవంతుణ్ణి మనం దర్శించగలిగామో అప్పుడే మనకి ఆనందం అనేది మనకు తెలుస్తుంది. నేను ఆ బ్రహ్మానందం అనేది తెలుసుకున్నాను అని మనం చెప్పగలుగుతాం. మన స్వరూపమే ఆనందం అని మనకి తెలియబడుతుంది. ఆనందం ఎక్కడో బయట ఎక్కడా లేదు కదా, మన లోపలే ఉంది. సాధకుడు సాధన పొందవలసిన వస్తువు అన్నీ కూడా లోపలే ఉన్నాయి. సాధన చేసేవాడు సాధన పొందవలసిన వస్తువు, పొందేది సాధన చేసిన చేసి పొందేది అన్నీ కూడా లోపల మన లోపలే ఉన్నాయి, బయట ఎక్కడా లేదు. మన అంతరాత్మలోనే, మన అంతరంగంలోనే మనకంతా ఉంది. బయట ఎక్కడ వెతికినా మనకేమి కనబడదు, బయట ఎక్కడా మనకేమి కనపడదు. మన లోపలే మనం సరి చేసుకోవాలి. మనం ఎలా ఉన్నాము, మనసుగా ఉన్నామా, పరమాత్మగా ఉన్నామా అని మనకై మనమే సరి చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి, విచారణ చేసుకోవాలి. బయట ఎక్కడా కూడా మనం వెతికినా కూడా మనకు బయట ఎక్కడా లేదు. సాధన ఎవరికి అని మనకై మనమే తెలుసుకోవాలి. సాధన ఎవరికి? మనస్సుకే, ఈ దేహ మనస్సుకే ఈ సాధన అంతా. ఆ మనసు యొక్క లక్షణాలు తొలగించుకుని ఆత్మగా ఉండటమే. ఆత్మ ఎల్లప్పుడూ నీలో సాక్షాత్కరించి ఉన్నదే, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనిది కాదు. సాక్షాత్కారం కావాలి అనేది మనస్సే. మనస్సు విశుద్ధమైనప్పుడు తానే పరబ్రహ్మముగా అనుభవం పొందుతుంది. మనస్సే మనసు విశుద్ధంగా ఉన్నప్పుడు తానే పరబ్రహ్మంగా శుద్ధమైనప్పుడు, ఆ శుద్ధ స్వరూపాన్ని కూడా దాటినప్పుడు పరబ్రహ్మంగా అనుభవం అవుతుంది. శరీరం మారుతుంది కానీ ఆత్మకు మార్పు లేదు, ఎల్లవేళలా ఒకేలా ఉంది. ఇది మనకి అనుభవంగా తెలుస్తుంది. ఆత్మకి మార్పు అనేది లేదు, ఎల్లవేళలా ఎప్పుడూ ఒకేలా ఉంది అనే అనుభవం మనం ధ్యానం చేసుకోగా చేసుకోగా మనకు తెలియపడుతుంది. ఈ ప్రపంచ దృష్టిని మనం తగ్గించుకోవాలి. మనసును బ్రహ్మంగా మరల్చాలి. ఆత్మ విచారణతో మనస్సును ఉంచాలి. ముందుగా ఆత్మకి చావు పుట్టుకలు లేవని, మనలోనే దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. ముందుగా ఆత్మకి చావు పుట్టుకలు అనేవి లేవని, మనలోనే దేవుడు ఉన్నాడని మనం తెలుసుకోవాలి. మనలో దేవుడు ఉన్నాడని తెలుసుకుని అలా దేవుడిగా ఉండిపోవడమే ముక్తి. మనలో భగవంతుడు ఉన్నాడని మనం తెలుసుకుని అలా భగవంతుడిగా ఉండిపోవడమే ముక్తి. నేను ఆత్మను అయి ఉన్నాను అన్న పట్టుతో ఉండాలి. నేను ఆత్మస్వరూపంగా ఉన్నాను అన్న పట్టుదలతో ఉండాలి. అంతర్ముఖుడివిగా లోపల లోపలగా ఉండు. మనసు యొక్క పుట్టుక స్థానాన్ని వెతికితే మనసు అంతర్ధానం అవుతుంది. లోపల లోపలగా ఉండాలి. మనసు యొక్క పుట్టుక స్థానాన్ని వెతకాలి. అప్పుడే మనసు అనేది తెలియబడుతుంది, అంతర్ధానం అవుతుంది. మూడు అవస్థల్లో నేను ఆత్మను అని ఎరుకుతూ ఉండటమే. మూడు అవస్థల్లోనూ కూడా, జాగృతిలోను, స్వప్న అవస్థలోను, సుషుప్తిలోనూ కూడా నేను ఆత్మను అని ఎరుకుతూనే ఉండాలి. మనసు ఆత్మనే నేను అనుకోవడం వల్లనే ఈ గొడవలకు కారణం. అనాత్మనే నేను, మనసు ఎప్పుడు అనా అనాత్మనే అంటే ఈ దేహంనే నేను అనుకోవడం వల్లనే మనకంతా ఘర్షణ వస్తుంది.
మాయపోతే బ్రహ్మమే ఉంటుంది. మాయపోతే బ్రహ్మ. విషయాలు తొలగినప్పుడు లోపల ఉన్న చైతన్య ఖాళీ నీకు అందుతుంది. విషయాలు ఎప్పుడైతే వదిలిపోయాయో లోపల ఉన్న చైతన్యం ఖాళీ నీకు అందుతుంది. ఆ చైతన్య ఖాళీ ఎప్పుడూ ఉంది. నామరూప గుణాత్మకమైన అనాత్మ భావనను తీసి అంతటికీ ఆధారమైన ఆత్మవే నీవుగా గుర్తించినప్పుడు ఉన్నది మనమే తప్ప రెండవది లేదు. అనాత్మ భావనను తీసేసి అంతటికీ ఆధారమైన ఆత్మవే నీవుగా గుర్తించినప్పుడు ఉన్నది మనమే తప్ప రెండవది లేదు. మనము ఎప్పుడూ కూడా ఈ దేహభావనను తీసేయాలి. ఈ నామరూప గుణాత్మకమైన ఈ దేహభావనను తీసేసి ఆ చైతన్య ఖాళీలో నుండి మనం ఉండిపోవాలి. అంతటికీ ఆధారమైన పరమాత్మే నేనుగా గుర్తించాలి. పరమాత్మనే నేనుగా గుర్తించినప్పుడు ఉన్నది మనమే తప్ప ఇంకక్కడ రెండో వస్తువు లేదు. మనము భూత భవిష్యత్ వర్తమానాలకు సంబంధించిన ఆలోచనలతో ఉండటం వల్లనే ఆత్మను మరుస్తున్నాము. మనము జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించి, రాబోయే దాని గురించి అన్నీ కూడా మనం ఆలోచించుకోవటం వల్లనే మనకి ఈ ఆత్మ అనేది మనకి తెలియబడటం లేదు. భూత భవిష్యత్ వర్తమానాల గురించే మనం ఆలోచనలతో ఉంటాము. ఈ జ్ఞాపకాలు, వాసనలు, ఆలోచనలు మనకి అడ్డము అని తెలుసుకోవాలి. జ్ఞాపకాలు, వాసనలు, ఆలోచనలకు మన అడ్డమని తెలుసుకోవాలి. మనం ఆలోచనని విడదీసి విచారణ చేసి ఇవన్నీ దేహానికే కదా, పోయే దేహం నేను కాదు, నేను ఆత్మనన్న దృఢనిష్టతో ఉన్నప్పుడు విషయాలను మరల్చుకొని ఆత్మగా మిగలగలము. అప్పుడే మనం ఊరకుండగలము. ఈ మనం ఈ ఆలోచనలను విడదీసి విచారణ చేసుకోవాలి. ఇవన్నీ దేహానికే కదా, పోయే దేహం నేను కాదు, నేను ఆత్మను అన్న దృఢనిష్టతో ఉన్నప్పుడు మాత్రమే విషయాలను మరల్చుకుని ఆత్మగా మిగలగలం. అప్పుడే మనం ఊరక ఉండగలము ఉండగలము. ఆలోచనలన్నీ మనసు లక్షణాలే. మూలం నేను ముడి పదార్థము. ఆలోచనలన్నీ కూడా మనసు యొక్క లక్షణాలే. అధిష్టానమైన ఆత్మను నేను అన్న గుర్తింపులో ఉండాలి. అధిష్టానమైన ఆత్మను నేను అన్న గుర్తింపులోనే ఉండాలి. ఎప్పుడు కూడా మూలము పదార్థం మర్చిపోకూడదు. ఆలోచన రహిత స్థితిలో ఆత్మగా ఉండాలి. ఆలోచనలు లేని స్థితిలో ఉంటేనే ఆత్మగా ఉన్నట్టు. కొత్తగా ఎక్కడి నుండో రాలేదు. ఆత్మ అంటే ఎక్కడి నుండో అది వచ్చేది కాదు, మనం వెతుక్కునేది కాదు. ఆలోచనల వల్లనే మనం భగవంతునికి దూరంగా ఉంటున్నాం. మన స్వరూపానికి మనం ఎప్పుడు అయితే ఆలోచనలు ప్రవాహంలో కొట్టుకుపోతామో అప్పుడే మనకు భగవంతుడు దూరంగా ఉంటాడు. నాలో ఆత్మ ఉంది, అంతా ఆత్మ ఉంది అన్న పరిశోధనతో ఉంటే అదే మనంగా మిగిలిపోతాం. ఉన్నదంతా ఆత్మే, నాలో ఉంది, అంతా ఉంది, ఉన్నదంతా పరమాత్మే అన్న శోధనతోనే, పరిశోధనతోనే ఉండాలి మనం ఎప్పుడు. ఉన్నప్పుడే మనం మనంగా మిగిలిపోతాం. మాయ అనేది లేనిదే, ఎప్పుడు లేనిదే, అది ఉన్నట్లుగా ఉన్నది లేనట్లుగా కనపడేలా చేస్తుంది మాయ. ఆత్మ అనాత్మ రెండు పరస్పర విరుద్ధాలు. ఆత్మాధారంతో అనాత్మను భావనను తొలగించిన ఆత్మే మిగులుతుంది. ఆత్మాధారంతోనే ఈ శరీర భావాన్ని మనం తొలగించుకోవాలి. అప్పుడు ఆత్మే మిగులుతుంది, పరమాత్మే ఉన్నది ఎప్పుడు. ఎందువల్ల అంటే అది తప్ప ఇంక రెండో వస్తువు లేదు కాబట్టి, రెండోది లేనే లేదు కాబట్టి. పుట్టేది మరణించేది అంతా అజ్ఞానము నశించిపోతుంది. పుట్టేది చచ్చేది అన్న అజ్ఞానం నశించిపోతుంది. ఎల్లవేళలా లోపల నిజమైన నేనుతోనే ఉండాలి. మన జ్ఞానానికి అడ్డం ఏమిటి అంటే మన మనస్సే. మనకి జ్ఞానం రాలేదన్నా మనకు మనసే అడ్డము, అజ్ఞానం వల్లే మనం జ్ఞానం లేదనుకుంటాం. మన ప్రతి అడుగు, ప్రతి ఆలోచన, ప్రతి పని కూడా, ప్రతి భావన కూడా ఆత్మగానే నడవాలి. ప్రతి ఆలోచన, ప్రతి పని కూడా ఆత్మగానే ఉండాలి. మనసుతో చేస్తే కర్మ మనల్ని బంధిస్తుంది, మనకి అనేక జన్మలు కూడా తీస్తుంది. ప్రకృతి అయిన మాయ దారి ఇస్తేనే అంతటా నిండి ఉన్న పురుషోత్తముడైన పరమాత్మను పట్టుకోగలం. ఈ ప్రకృతి అయిన మాయ మాయ మనకి మాయలో నుండి మనం విడుదల అయితేనే, ఆ మనసు నుండి విడుదల అయితేనే అంతటా నిండి ఉన్న పురుషోత్తముడిని మనం ఆ పరమాత్మను పట్టుకోగలుగుతాం. మాయ దారి ఇవ్వాలంటే మనం ఈ దేహం నేను కాదు, నేను ఆత్మను అనే జ్ఞానంతో త్రిగుణాతీతమైన విశుద్ధ మనసుతో ఉన్నప్పుడే మాయ లేదు. అన్ని గుణాలకి, మూడు గుణాలకి విశుద్ధంగా మనసు ఉంటేనే, మూడు గుణాలు లేకుండా ఉంటేనే, మనసు ఖాళీ అయినప్పుడే మాయ అనేది పోతుంది. ఉన్నదంతా తన స్వరూపంగా వ్యక్తమవుతుంది. ఉన్నదంతా తన స్వరూపమే. నిజం నేను అయిన ఆత్మ గుర్తింపులో ఉన్నప్పుడు మిథ్యా నేను నిలబడదు. నిజం నేనంటే ఏమిటి? ఆత్మ నేను అని గుర్తింపులో మనం ఉంటేనే ఈ మధ్యలో నేను నిలబడదు. ఈ దేహం నేననేది మిగలదు, ఉండదు. ఆత్మలో స్థిరపడటమే అంతిమ అంతిమము. ఆత్మలో స్థిరంగా ఉండటమే అంతిమము, అదే నిజము. దేహం నిజం, ప్రపంచం నిజం అనుకున్నప్పుడు ఆత్మ తెలియదు. అందుకే అందరికీ తెలియపడటం లేదు. ఇదంతా నిజం అనుకుంటున్నారు కాబట్టి, ఈ సృష్టి అంతా నిజం అనుకుంటున్నారు, దేహం నిజం, ప్రపంచం నిజం అన్నీ అనుకోవటం వల్ల ఆత్మ తెలియడం లేదు. ఆత్మ సత్యము, భిన్నత్వము భిన్నత్వము ఉండదు. సత్యానుభవం ఎప్పుడూ ఉన్నదే, సత్యానుభవం ఎప్పుడూ ఉన్నదే, కల్పనలు లేవు. దానికి నిజం నిజంగా ఉంటుంది.
ఆత్మ నిజం నిజంగానే ఉంటుంది. కల్పన అనేది ఎప్పుడూ ఉండదు. ఆత్మ మన లోపల ఉన్న క్రమమైన సాధనలు అనగా బ్రహ్మము నేను అనేది స్మరణ చేసుకుంటూ ఉండాలి. ఆత్మ మన లోపలే ఉన్న క్రమక్రమంగా మనం సాధన ఎలా చేసుకోవాలంటే ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి బ్రహ్మము నేను, దేహం నేను కాదు అన్న స్మరణ. ఆత్మ అనాత్మను గురించిన తత్వ విచారణ చేసుకోవాలి. ఏది ఆత్మ ఏది అనాత్మ అన్న విచారణ చేసుకోవాలి. ఉన్నదంతా బ్రహ్మమే. బ్రహ్మధ్యాస ఉండాలి. నేనే బ్రహ్మమును, నేనే అంతా, సర్వం బ్రహ్మమైన బ్రహ్మమయమైన ధ్యానం ద్వారానే ఆ పరమాత్మను తెలుసుకోగలం. లోపల ఉన్న వాసనలే ఆలోచనల రూపంలో వస్తున్నాయి. మన లోపల ఏదైతే మన ఆలోచనలు ఉన్నాయో అవే వాసనలు ఏవైతే ఉన్నాయో అవే ఆలోచనలుగా మనకి వస్తాయి. వాటిని గమనించి విచారణ చేయగా చేయగా వాసనలు పట్టులేనివి అయిపోతాయి. వివేకం వివేకవంతమైన బుద్ధికి లోపల ఉన్నవాడు పరమాత్మ, అంతటికీ ఆధారమైన వాడు పరమాత్మగా తెలియబడతాడు. ఆలోచనలు వచ్చినా ఊరికే పోతాయి తప్ప మనసు వాటి పట్ల స్పందించదు. వివేకవంతమైన మన బుద్ధికి మనకి ఎప్పుడైతే వివేకం, నేను పరమాత్మను అని ఎప్పుడైతే నాలోనే పరమాత్మ నేనే అయ్యున్నాను అని అంతటికీ ఆధారమైన వాడు మనకి ఎప్పుడైతే తెలిసాడో అప్పుడే ఆలోచనలు వచ్చినా ఊరికే అవి పై పైన వచ్చి వెళ్ళిపోతాయి ఆలోచన తప్ప మనసు దాని పట్ల ఏమీ స్పందించదు. దేహం నేను కాదు, నేను మనసును కాదు, నేను పరమాత్మని అని నీ బుద్ధికి చెప్పు, అప్పుడే అది లొంగుతుంది అని చెప్తున్నారు అమ్మ. మనసుకి నేను పరమాత్మను కాదు, నేను పరమాత్మను, నేను ఈ దేహం నేను కాదు, నేను పరమాత్మను అని మన బుద్ధికి మనం ఎప్పుడూ కూడా చెబుతూ ఉండాలి. బ్రహ్మభావన జ్ఞాన సాధన అంతా అనాత్మను తొలగించుకోవడానికే, మన దేహభావన తొలగించుకోవడానికే ఈ బ్రహ్మభావన అంతా కూడా, జ్ఞాన సాధన అంతా దేహభావనని తొలగించుకోవడానికే మనం ఇదంతా చేసుకోవాలి. స్మరణ, దేహం నేను కాదు, నేను బ్రహ్మమును, మీరు వేరు అనుకునటే అజ్ఞానం, మీరు వేరు నేను వేరు అనుకోవడమే అజ్ఞానం. అంతా నేనే, నేనే అంతా, నేను బ్రహ్మమునే ఉన్నాను అన్నదే సత్యము. మాయ నేను అనగా మనస్సు రకరకాల దేహాలు ధరిస్తూ ఉంటుంది. పరమాత్మ నేను ఒక్కటే నిజం, సత్యము, అనంతము, బ్రహ్మము. ఉన్నది ఉన్నట్లుగా చూడగలగడమే పరిపూర్ణ జ్ఞానము. మిథ్యా నేను నశింప చేయాలి. బ్రహ్మార్పణమ్మ.